Praise the lord. స్నేహితులారా, అనేక సార్లు సేవకుల జీవితాల్లో అపాయకరమైన పరిస్థితులు ఒకటి రెండు అని చెప్పలేం. సేవకుల జీవితంలో అనేకమైన శ్రమలు, ఈహలోక రీతిగా ఎన్ని రకాలైన శ్రమలు ఉంటాయో దాదాపు వాటిని అన్నిటినీ ఎదుర్కొంటారు దేవుని సేవకులు. మరి దేవుని బిడ్డలారా, అలాంటి సేవకుల పట్ల కొంతవరకు నెగిటివ్గా మాట్లాడుతున్నాం. అయితే సేవకుల జీవితాల్లో ఆ వచ్చే నెగిటివ్ కూడా ఎందుకు వస్తుంది అంటే వారికి ఉన్న మరి అననుకూల పరిస్థితులే కానివ్వండి, ఫైనాన్షియల్ సపోర్ట్ సరిగా లేక, ఎందుకంటే వారికి ఉద్యోగాలు కాదు కదా, ఫైనాన్షియల్గా వారికి కొంత కొరతలోనే వాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి కొంత వారు ఎక్కడో ఒక దగ్గర మరి అవమాన పాలు లేక అపకీర్తి పాలు అలా అవుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని. ఈ మాటను బాగా ఆలోచించుకోవాలి. మరి సేవకులను విమర్శించేవారు ఒకసారి మరి ఈ మాటని ఆలోచించాలి. నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని బైబిల్ గ్రంథంలో ఉంది, మీకు అందరికీ తెలుసు. దేవుని బిడ్డలారా, మరి ఆ ఒక్క విషయంలోనే కాదు, అనేక విషయాల్లో సేవకులు వ్యక్తిగతంగా కానివ్వండి, సంఘపరంగా కానివ్వండి, అనేక విషయాల్లో వాళ్ళు చాలా శ్రమలను ఎదుర్కొంటారు. అయితే ఈ శ్రమలన్నీ ఎదుర్కొనే విషయంలో కొన్నిసార్లు సేవకులు అలసిపోయి, నేను ఇంత దేవునికి చేస్తున్నాను, ఆయన సేవ కొరకు ఎన్నో అవమానాలు పడుతున్నాను, కొన్నిసార్లు కుటుంబ పరంగా నష్టపోతున్నారు, కొన్ని సందర్భాల్లో వారికి వారే నష్టపోతున్నారు, కొందరైతే ప్రాణాలనే పోగొట్టుకుంటున్నారు. మరి ఇంత నష్టం మా పట్ల జరుగుతుంది, మరి ప్రభువా మాకు నీవు చేసే మేలేంటి, మేము ఇన్ని శ్రమలు పడుతున్నాము, అవమానాల పాలు, ఆకలి దప్పులు చెప్పలేమండి. సేవకులు వారిని మనం అంటాం కానీ వ్యక్తిగతంగా వారు ఎదుర్కొనే సమస్యలు లెక్కకు మించి ఉంటాయి దేవుని బిడ్డలారా.
మరి అలాంటి సేవకులకు ఒక్కొక్కసారి విసుగు, విరక్తి, మరి ఒకలాంటి నిరాశ, నిస్పృహలలోనికి వాళ్ళు వెళ్తారు. ఇవన్నీ ఎక్కువైపోయి దేవుణ్ణి మరి ప్రశ్నించే స్థితిలోనికి కూడా వాళ్ళు వెళ్తారు. ప్రభువా, నీ సేవలో నేను ఇంత ముందుకెళ్తున్నాను, మరి ఎందుకు నా కుటుంబంలో ఈ బాధలు, మరి ఎందుకు నేను ఇంత శ్రమ పడుతున్నాను, నువ్వు చూడట్లేదా, నాకు కొంతలో కొంతైనా ఉపశమనం అనేది నాకు ఇవ్వవా అని అడిగే బిడ్డలు లేరంటారా? మరి అదేవిధంగా ప్రశ్నించేవారు ఉన్నారు. ప్రభువా, నీ కొరకు నేను ఇంత కష్టపడుతున్నాను, నా కొరకు నువ్వేం మేలు చేస్తున్నావు అసలు అని అడిగే వాళ్ళు ఉన్నారు. అందులో నేను ఒకదాన్ని. మరి నిజమే, ఇలా అడగడం కూడా కొంత మటుకు న్యాయమే అనిపిస్తుంది. ఎందుకంటే మన పితరులలో కూడా ఉన్నారు. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తును పేతురు, ప్రభువా నిన్ను ఇంత అనుసరిస్తున్నాం మేము, మరి మాకు ఏం మేలుంది అని అడగడం చూస్తాం. మత్తయి సువార్తలో కనబడుతుంది. అప్పుడు యేసు ప్రభు అంటాడు, మరి ప్రపంచ పునఃస్థాపన దినమందు, అంటే ఈ ప్రపంచం తిరిగి రెండవసారి స్థాపించబడే సమయంలో నాతో పాటు మీకు సింహాసనములు ఇవ్వబడతాయి. అదేవిధంగా ఆ సింహాసనములపై మీరు కూర్చొని ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి న్యాయం తీర్చే ఆ స్టేజ్లో మీరు ఉంటారు అని యేసుక్రీస్తు శిష్య పేతురుకు అక్కడ ఉన్న శిష్యులకు చెప్పడం జరుగుతుంది. ఎంత గొప్పగా ధన్యత కదండి దేవుని బిడ్డలారా. ఈ సృష్టి ఆరంభం నుండి ఇప్పటి వరకు దేవుడు సృష్టించిన మానవాళి అంతటికీ న్యాయము తీర్చే హోదాను దేవుడు అపోస్తలులకు ఇచ్చాడంట. ఇదే మాటను లూకా సువార్తలో కూడా యేసు ప్రభు మాట్లాడతాడు. నా శ్రమలలో కడ వరకు మీరు మీరే నాతో నాతో పాలివారై ఉన్నారు, కాబట్టి మీకు నేను నా రాజ్య స్థాపన సమయంలో నాతో పాటు సింహాసనమై పై కూర్చొని ఇశ్రాయేలు ప్రజలకు న్యాయం తీరుస్తారు అని.
మరి ఈ మాట నిజమేనా అని మనకు అర్థం కావాలి అని అంటే ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ మరి భక్తుడైన యోహానుకు దర్శనంలో దేవుడు చూపించడం జరుగుతుంది. దేవుని యేసుక్రీస్తుకు గొర్రె పిల్లకి ఇవ్వబడిన సింహాసనం ప్రక్కన ఇంకా పన్నెండు సింహాసనాలు సింహాసనాలు వేయబడినట్టు వారు మరి అక్కడున్న ప్రజలకు విమర్శన అనేది ఉంది, విమర్శింపబడడానికి వాళ్ళు కూర్చున్నట్టు ఆ వాక్య భాగంలో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు దేవుని బిడ్డలారా, యెరూషలేము పరిశుద్ధ పట్టణము నిర్మించబడిన ఆ సమయంలో మరి అక్కడున్న పన్నెండు మరి పునాదులు గల పన్నెండు దిక్కులు పునాదులు అనేటివి ఉంటాయి కదా, ఆ పన్నెండు పునాదులకు ఈ అపోస్తలుల పేర్లు రాయబడి ఉన్నాయని ప్రకటన గ్రంథం ఇరవై ఇరవై అధ్యాయంలో మనం చూస్తాం. ఈ రీతిగా దేవుడు వాళ్ళకి ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. పునాదులు గల ఆ పట్టణం అని అంటే ఆ పునాదుల మీద ఈ అపోస్తలుల పేర్లు లిఖించబడి ఉన్నాయి. అంతేకాదు మరి యేసుక్రీస్తుతో పాటు సింహాసనంలోపై కూర్చొని ఈ సృష్టి యావత్తును మరి చూసి విమర్శించే కాలం లేక తీర్పు తీర్చే ఆ స్థానంలో మీరుంటారు అని పేతురుతో యేసుక్రీస్తు చెప్పడం. మరి దేవుని బిడ్డలారా, పేతురే కాదు, శిష్యులే కాదు, దేవుని కొరకై నిజమైన సేవ, భారమైన సేవ చేసే మరి దేవుని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పరలోక రాజ్యంలో ఉన్నతమైన స్థానము ఉంటుంది. కాబట్టి నాకు ఏమి లాభము అని ప్రశ్నించుకునే దేవుని బిడ్డలారా, లేక ఇహలోకరీతిగా కూడా మనుషులు మనల్ని విమర్శించవచ్చు. వీటన్నిటిని పక్కకు పెట్టి దేవుడు మన కొరకు ఏ స్థానం ఆనాడు శిష్యులకు ఎలా ఇచ్చాడో ఒక గొప్ప స్థానాన్ని మనకు కూడా ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పరలోక రాజ్యంలో మన కొరకు ఒక గొప్ప స్థానం, ఒక గొప్ప ఆధిక్యతలో మనం ఉండే దినం రాబోతుంది. కాబట్టి ధైర్యంగా ఉందాం. ఎదుర్కొనే ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, వేదనలు, మీ కన్నీళ్ళు, వీటన్నిటిని దేవుడు ఏ ఒక్క సందర్భాన్ని మనుషులంగా మనం వదిలి పెడతామేమో కానీ ప్రతిదీ దేవుని లెక్కలో ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ఉందాం దేవుని బిడ్డలారా. వేదన బాధలన్నిటిని ప్రక్కకు పెట్టి దేవుని వైపు చూస్తూ ఆయనలో ఆనందిస్తూ ముందుకు నడుద్దాం. అట్టి కృపలో దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.